Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి ఒక వ్లాగ్ అండి. తిరుపతిలో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ తెలిసి ఉంటుంది, మరి ఒకసారి షేర్ చేద్దాము, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. వీడియో చాలా బాగుంటుంది, తిరుపతిలో ఉండే వాళ్ళకు యూజ్ అవుతుందండి, ఉపయోగించుకునే వాళ్ళకు. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఇన్ఫర్మేషన్ అంతా ఎండింగ్లో ఉంటుందండి. ఎక్కడైతే నేను కర్రీస్ చేస్తున్నానో, ఇప్పుడు సీజన్ కాదనుకుంటా నేను. మా ఊరికల్లా అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు డిసెంబర్ నుంచి జనవరి వరకు ఇది ఫుల్ సీజన్ అండి. అనపకాయలు అంటాము, అనపగింజలు. మీకు కూడా అప్పుడే కదయ్యా? పాత ముందు అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు డిసెంబర్ నుండి జనవరి వరకు ఎక్కువ వచ్చేవి. నాకు అంత చిన్నప్పుడైనా గుర్తు ఎందుకుందంటే వీటిని పితికిపప్పు చేసేవాళ్ళం అండి. చాలా నేను నా వీడియోస్లో చాలా పితికిపప్పు కర్రీస్ కూడా ఉన్నాయి. ఈ పితికిపప్పు చేసి సంవత్సరం అంతా నిలువ ఉంచుకోవచ్చు అనమాట ఈ కాయలతో. ఇప్పుడు ఆ సీజన్తో పని లేకుండా పండించేస్తున్నారు కాబట్టి తెచ్చేసుకొని చేసుకుంటున్నారు. కానీ అప్పుడైతే సీజన్ అండి. ఆ టైంకు అంటే పంటలు పండించే టైంలో చేలల్లో వేసేవాళ్ళు అనమాట. ఈ గింజల్ని తెచ్చి గింజల పులుసుగా చేసేవాళ్ళు. ఇంకా సంక్రాంతి పండగ రోజు అయితే మాత్రం దోశలు పోసుకునే వాళ్ళం అండి. అప్పుడు దోశలకు కంపల్సరీ పితికిపప్పు కర్రీ ఉండేది. చికెన్ నాన్ వెజ్ ఉండే రోజు నాన్ వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ తినని రోజు ఈ పితికిపప్పు కర్రీ ఖచ్చితంగా చేసేవాళ్ళు అనమాట. అవి ఎండబెట్టి మళ్ళీ ఇయర్ అంతా వాడుకునేలాగా యూస్ చేసుకునేవాళ్ళు, ఆ విధంగా అనమాట. ఈరోజు నేను ఆ కర్రీ అయితే అంటే పితికిపప్పు కర్రీ చేయడం లేదు, గింజల పులుసు గింజలు తీసి పుల్లకూరలాగా రుద్దుతానండి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఆ గింజలతో చేసుకోవడము, చాలా బాగా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే పుల్లకూర కావాలన్నా, గింజల పులుసు కావాలన్నా, పితికి పప్పు కావాలన్నా, ఏది కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను తప్పకుండా మీకు వీడియో అయితే తీసి పెడతానండి. ప్రస్తుతానికైతే జస్ట్ చూపించాను అంతే నేను దాన్ని. ఇక్కడైతే మధ్యాహ్నం టైంలో పొయ్యిలో చేస్తానండి. ఐస్ క్రీమ్ పోయింది, నేను కుల్ఫీ తీసుకున్నాను అనమాట. పిల్లలకైతే చాకోబార్ తీసాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో పిల్లలు ఉండరు, వాళ్ళు స్కూల్కు భానుబాబు వెళ్తే కాలేజీకి ప్రసాద్ వెళ్ళిపోతాడు, మళ్ళీ వచ్చేది వాళ్ళు ఈవినింగ్ టైంకే, ఆ టైంలో తింటారు అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా, పొయ్యి అంతా కంప్లీట్ అయిపోయింది, వంట కంప్లీట్ అయిపోయింది, తినేసాను. నేనైతే టౌన్కి వచ్చానండి మా ఆయన తీసుకొని. టౌన్లో ఏం చేశాను అనేది మీకు వీడియో చూపిస్తాను. ఈ ఇక్కడైతే ఈ సీజన్లో అంటే జనవరి, ఫిబ్రవరి ఈ టైంలో ఇయర్లీ తిరుపతిలో ఒక మంచి లేడీస్కి యూజ్ అవుతుందండి. మంచి సేల్ అనమాట ఇది. నేను ఇయర్లీ ఇక్కడికి వచ్చి తీసుకుంటాను. ఎందుకంటే పిల్లలుతో నేనైతే ఇయర్లీ ఇక్కడికే ఎందుకు వచ్చి తీసుకుంటాను అంటే మనకి చాలా చీప్ అండ్ బెస్ట్గా పడుతుందండి. శారీస్ నేను చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా చీప్గా పడతాయి. అంటే మనం ఇప్పుడు 500 శారీ అనుకోండి, మనకు ఒక 250, 300కి అలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, అదేంటంటే గంగమ్మ చీరల వేలంపాట అనమాట. అది ఏం సపరేట్గా ఏం చేయరు, బహిరంగంగా మనకు రోడ్డు పైనే ఉంటుందండి. దాన్ని మనం ఎవరూ అడిగి కనుక్కొని పోవాల్సిన అవసరం లేదు. ఈ మంత్ 29 వరకు ఉంటుందంట, అంటే ఫిబ్రవరి 29 వరకు ఉంటుంది అని నాకు చెప్పారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు గాంధీ రోడ్లో నాలుకాల మండపం అంటే చిన్నపిల్లలకు మంత్రిస్తారండి. చాలా వరకు తిరుపతిలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది నాలుకాల మండపం అంటే ఆంజనేయ స్వామి ఆడ మంత్రిస్తారు. లేబర్స్ అంతా కూడా అంటే ఆడ ఉంటారండి. అక్కడ బాగా గుర్తుంటుంది మంత్రిచ్చే చోట అంటే. దానికి ఆపోజిట్లో పూల మార్కెట్ ఉంటుంది, పూల మండిలాగా దానికి పక్కన పెట్టింటారనమాట. నేనైతే 2 చీరలు తెచ్చుకున్నానండి. 2 చీరలు తెచ్చుకున్నాను. పైన ఉన్న శారీ కాస్ట్ వచ్చి 260 రూపాయలు. ఈ కింద బ్లూ కలర్ శారీ కాస్ట్ వచ్చి 170 రూపీస్ అనమాట. అక్కడ మనం పోయి డైరెక్ట్గా ఇంత అని కొనుక్కునేదానికి కుదరదండి, వేలం పాడుకోవాలన్నమాట. వేలం పాడుకొని మనం తెచ్చుకోవాలి. వేలం పాడుకుంటేనే మనకు అక్కడ వీలవుతుంది. ఇక్కడైతే మా ఏరియాలో శుక్రవారం రోజు వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి వాళ్ళ భార్య లక్ష్మమ్మ గారు వచ్చారనమాట. ఎందుకంటే గడప గడపకు ప్రోగ్రాం ఉన్నింది. ఆ ప్రోగ్రాంలో 2 రోజులు కొంచెం బిజీగా ఉన్నాము. బట్ ఇక్కడికి వచ్చేసరికి మా ఇంటి దగ్గరికి అయితే వచ్చిందనమాట. అప్పుడు ప్రసాద్ అయితే వీడియో తీశారు. ఈసారి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదండి, అందుకు ప్రచారానికి వచ్చారనమాట. అంటే మనకు ఏదైనా సమస్యలు ఉన్నా మేము తీరుస్తాం, అది కామన్ కదండి ఎలక్షన్స్ టైంలో చెప్పడం కామన్ కాబట్టి వస్తారు, అడుగుతారు. వచ్చి లాస్ట్ ఇయర్ కూడా ఆమె వచ్చారండి, ఈ ఇయర్ కూడా ఆమె వచ్చారనమాట. ఎక్కడ నాకు బాగా నచ్చింది ఈ డ్రమ్స్ చూసారా, భయంకరంగా వాయిస్తున్నారండి పిల్లలైతే. ఇక్కడ సౌండ్ అంతా మ్యూట్ చేశాను నేను, ఎందుకంటే వీడియో అంతా మ్యూట్ చేశాను కదా, ఇక్కడ మ్యూట్ అయింది. డ్యాన్స్ చేసేవాళ్ళు భయంకర భలే చాలా బాగుంది. ఫస్ట్ పాయింట్ వీళ్ళు బయట అంటే నగిరో లేకంటే పల్లిపట్టు అక్కడి నుంచి తీసుకొని వచ్చారనమాట. చాలా బాగా మంచి డ్యాన్స్ చేసే వాళ్ళకు మంచి ఎంటర్టైన్ అండి. వీళ్ళు మా ఇంటి దగ్గర నిలబడి వాయించారు కదా, భలే హ్యాపీగా అనిపించింది. ఫైనలీ ఆమె ఇంటింటికి పోయి అందరినీ పలకరించి సమస్యలు ఏమున్నాయి అవి ఇవి అడిగి వస్తూ ఉన్నారనమాట. ఎంత దూరం నడిచారండి ఆమె. మామూలుగా నేనైతే నడవలేకపోయినాను, చాలా చోట్ల కూర్చునేసినాను కూడా. బట్ ఆమె అయితే బాగా నడిచారు, ఇంటింటికి వెళ్ళారు, వీధి వీధికి వెళ్ళారండి. ఫస్ట్ పాయింట్ ప్రతి ఒక్కరు. ఇక్కడైతే మా సర్పంచ్ గారు ముందు వచ్చి మమ్మల్ని పిలుస్తున్నారు. కొత్త కదండి ఆమెకి, కాబట్టి ముందుగా మా సర్పంచ్ గారు వచ్చి పిలుస్తున్నారనమాట. మాకు కూడా పలకరించారు ఆమె. ఈ మాదిరిగా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగారు, అన్నీ తీరుస్తామని చెప్పారు. చాలా బాగుందండి మాకైతే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కరోనా టైంలో కానీ మాకు సంవత్సరం బట్టలు పెడతారు. నేను మొన్న వీడియో కూడా చేశాను కదండి, కుక్కర్ ఇచ్చారండి. అట్లా మాకు రాజకీయాలు పక్కన పెడితే ఆయన మాకు అన్నీ మంచిగానే చూస్తున్నాడండి. మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సంవత్సరం మనకు బట్టలు ఒక ఆడబిడ్డకు పెట్టినట్లు పెట్టి పంపిస్తారనమాట. వాలంటరీ తెచ్చిస్తారు. మళ్ళీ మాకు మొన్న అయోధ్య నుంచి అక్షంతలు అవన్నీ మాకు వాలంటీర్లు బాగానే తెచ్చిస్తాడండి. మాకేం అట్లేం ఇబ్బంది ఉండదు. ఇక్కడ చూసారా, ఫైన్ ఎంత సింపుల్గా ఉన్నారంటే అంత సింపుల్గా ఉన్నారండి ఆమె అయితే. నాకు బాగా నచ్చింది. అది అండి విషయం అయితే. ఇక్కడ మా అక్క నేనైతే తీసుకుంటున్నాం అనమాట. ప్రసాద్ సరిగ్గా తీయలేదండి వీడియో, జూమ్ చేసింటే బాగుండేదన్నమాట. ఇక్కడ మళ్ళీ ఫైనల్గా మా అక్కోళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. చీకటి అయిపోయింది చూసారా, ఇంత చీకట్లో కూడా తిరుగుతూ ఉన్నారండి వాళ్ళు. భలే హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా ఇక్కడైతే వచ్చేసారు, ఇక్కడ కూడా ఇస్తున్నారనమాట. మా అక్కోళ్ళ ఇల్లు ఫైనల్గా ఒక వ్లాగ్ లాగా చేస్తానండి. ఎందుకంటే పెయింట్స్ అన్నీ వేసేసారు, ఒక్క డిజైన్ అయితే పెండింగ్లో ఉంది, ఒకే ఒక డిజైను. దాన్ని వేసేసిన తర్వాత హోమ్ టూర్ చేద్దాము, కొంచెం అన్నీ సర్దుకున్న తర్వాత హోమ్ టూర్ చేద్దాము అని నేనైతే అనుకున్నాను. బట్ అవంతా కంప్లీట్ అవ్వని తీస్తాను, ఓకేనా. ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. ఈసారి మీరు ఎవరికి ఓటేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. జస్ట్ ఫర్ తమాషా కంటే దాన్ని మళ్ళీ రాజకీయ పరంగా సీరియస్గా ఇలాంటివి ఏం తీసుకోవద్దండి. ఒపీనియన్ అడగదాము అని అడిగాను అంతే అనమాట, ఓకేనా. ఫైనల్గా వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. చీరలు నచ్చితే వెళ్ళి తీసుకోండి, ఈ నెల లాస్ట్ వరకు ఉంటుంది, ఓకేనా. Thank you so much, bye bye.